అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ పెసోడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే బాబు.
విజయసాయిరెడ్డి ఈరోజు సాక్షిగా సిట్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో jagan గురించి కొన్ని లీకులు ఇస్తాడు, ఈ మద్యం కుంభకోణంలో jagan హస్తం గురించి ఆధారాలు చూపుతారంటూ కొన్ని వార్తలు వచ్చాయి. కానీ ఈ రోజు ఆయన విచారణ అనంతరం బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాత్రం దాను jaganకి సంబంధించి ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి లీకులు కానీ ఇవ్వనట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన విధానం, ఆ వ్యాఖ్యలు అలా ఉన్నాయి. సో ఎలా చూడాలి, విజయసాయిరెడ్డి నిజంగానే ఏమీ చెప్పలేదా, ఇంకా దాచిపెట్టి ముందు ముందు బయట పెట్టబోతున్నాడా ఏంటి?
విజయసాయిరెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో విట్నెస్ కింద ఇవాళ సిట్ విచారణకు హాజరయ్యాడు. అందరూ అనుకున్నది ఏంటంటే విజయసాయిరెడ్డి విచారణకు హాజరవుతున్నాడు కాబట్టి బ్రహ్మాండం బద్దలైపోతుంది, తాడేపల్లి ప్యాలెస్లో భూకంపం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి అంతర్గత రహస్యాలన్నీ బహిర్గతం అయిపోతాయి, తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని డబ్బులు దాశాడు, బెంగళూరు ప్యాలెస్లో ఎన్ని డబ్బులు దాశాడు, మద్యం స్కామ్లో ఎన్ని డబ్బులు నొక్కాడు, ఏ డబ్బులు ఎక్కడికి పంపించాడు, ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయని అందరూ ఆశించారు.
ఓకే
కానీ అందరి ఆశల్ని అడియాసలు చేశాడు విజయసాయిరెడ్డి. ఇవాళ మీడియా ముందుకు వచ్చి, అంటే సిట్టు విచారణ అయిపోయిన తర్వాత మీడియా ముందుకు వచ్చి తనని ఏం అడిగారు, తను ఏం చెప్పాను అనేది ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పాడు. అంటే విజయసాయిరెడ్డి మీడియా ముందు మాట్లాడిన మాటల ద్వారా ఈ లిక్కర్ స్కామ్ జరిగింది నిజమే, కానీ అధినాయకుడికి సంబంధం లేదు, రాజు కసిరెడ్డి చేశాడు. ఇది ఆయన చెప్పబోతున్న వర్షంగా కనపడుతుంది. ఇప్పుడు బయట ఇలా చెప్పాడంటే లోపల కూడా దాదాపుగా అది ఇలానే చెప్పానని చెప్తున్నాడు. అంటే రాజు కసిరెడ్డి, ఆయన కో బ్రదరు అవినాష్ రెడ్డి, ఇంకెవరో చాణక్య అంట, ఇలాంటి కిరణు, కొద్దిమంది ఒక నలుగురు ఐదుగురు పేర్లు ఎవరైతే ఒక టీం ఫామ్ అయి ఈ లిక్కర్ స్కామ్కి పాల్పడింది అనేటువంటిది విజయసాయిరెడ్డి చెప్పదలుచుకున్న మాట.
ఓకే
మరి దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి ధనంజయ రెడ్డి గారు ఉన్నారా, లేదు వీళ్ళంతా ఇంకెవరన్నా జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ ఉందంటే అది ఇంకా గుర్తు లేదు, నేను ఒకసారి రీకాల్ తెచ్చుకొని మళ్ళా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తాను, వాళ్ళు వచ్చినట్టు లేరు అని చెప్పేసి చెప్తారు. అంటే వాళ్ళని సేవ్ చేస్తూనే వీళ్ళ మాత్రం ఇరికిస్తూ ఉన్నాడు.
ఓకే
ఇంకోటి కూడా చెప్తా ఉన్నాడు, ఏది తన ఇంట్లోనే లిక్కర్ సంబంధించి మొట్ట మొదటి మీటింగ్ జరిగింది. గతంలో ఏదైతే బ్యూరేజ్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తులు గతంలో మీకు చెప్పారో అవన్నీ నిజాలే, కాకపోతే దాంట్లో పాల్గొన్నది ఎవరు, మిథున్ రెడ్డి, నేను, రాజు కసిరెడ్డి, ఈ టీం మాత్రమే పాల్గొన్నామని చెప్పే ప్రయత్నం చేశాడు. ఎంతసేపటికి ఈ స్కామ్ని రాజు కసిరెడ్డి చుట్టూనే తిప్పాడు.
తన ఇంట్లో మీటింగ్ జరిగింది, తర్వాత విజయవాడలో జరిగింది. ఇదంతా లిక్కర్ పాలసీ కోసం మాత్రమే జరిగింది, నాకు ఈ కిక్ బ్యాక్స్ గురించి తెలియదు. ఈ ఈ లిక్కర్ పాలసీని ఆధారం చేసుకొని రాజు కసిరెడ్డి ఈ ఈ స్కామ్కి పాల్పడ్డాడని చెప్పాడు. కానీ ఇక్కడ కీలక విషయం ఏంటంటే అసలు రాజీవ్ కసిరెడ్డికి మద్యం పాలసీకి సంబంధం ఏంటి? అతను ఏంటి IT సలహాదారు కదా, అతన్ని ఈయన పిలిపించుకొని మద్యం పాలసీ గురించి ఎందుకు డిస్కస్ చేశారు? మద్యం పాలసీ గురించి ఎవరు డిస్కస్ చేయాలి? ఎక్సైజ్ శాఖ మంత్రి డిస్కస్ చేయాలి. ఎక్సైజ్ శాఖ మంత్రి కాకుండా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, రాజీవ్ కసిరెడ్డి కలిసి ఎక్సైజ్ పాలసీ గురించి డిస్కస్ చేసేది ఏంది అసలు? ఇప్పుడు ఆయన ఒప్పుకున్న మాట, ఆయన ఇంట్లో ఒక సమావేశం జరిగింది, ఎస్పీవై డిస్టిలరీస్ అది యజమాని కూడా వచ్చాడు అని చెప్పేసి. అసలు ఎస్పీవై డిస్టిలరీస్ మే ఎవరైతే మేనేజర్ ఉన్నారో, ఎండీ ఉన్నారో, అది నీ ఇంటికి ఎందుకు వస్తాడు? అతను ఎక్కడికి వెళ్ళాలి? అయితే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలి, లేదు ఎక్సైజ్ శాఖ కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి, లేదు ఎక్సైజ్ శాఖ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి. అసలు విజయసాయి రెడ్డి ఇంట్లో మీటింగ్ జరగటం ఏంటి? తర్వాత దానికి మిథున్ రెడ్డి హాజరు కావటం ఏంటి? మిథున్ రెడ్డి ఏంటి వైసీపీలో ఎంపీ, విజయసాయిరెడ్డి ఏంటి పార్టీలో ఎంపీ, వీరిద్దరూ ఎంపీలు. రాజు కసిరెడ్డి ఏంటి IT సలహాదారు. వీళ్ళకి మద్యం పాలసీకి ఏంటి సంబంధం? మద్యం పాలసీ మీద ఎక్సైజ్ శాఖ కమిషనరు, ఎక్సైజ్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి, క్యాబినెట్ క్యాబినెట్లో చర్చించి తీసుకునేటువంటి ఒక పాలసీ, క్యాబినెట్లో చర్చించి తీసుకోవాలని పాలసీ. అది విజయసాయిరెడ్డి ఇంట్లో తయారు కావటం ఏంటి? ఇప్పుడు విజయసాయిరెడ్డి సమాధానం అది చెప్పాలి. మీడియా ఎందుకు అది అడగలేకపోయింది అంటే తను తప్పించుకోవటం కోసం, జగన్మోహన్ రెడ్డిని రక్షించటం కోసం వైసీపీకి రాజీనామా చేసి బయట నుంచి విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి సాయం చేస్తున్నాడా? ఇప్పుడు ఈ అనుమానం బలపడతా ఉంది. ఇంకోటి కూడా, అసలు విజయసాయిరెడ్డితో పార్టీ నుంచి రాజీనామా చేసిందే జగన్మోహన్ రెడ్డి, బీజేపీలోకి వెళ్దామని చెప్పాడు. బీజేపీలోకి వెళదామంటే chandrababu నాయుడు గారు అడ్డుకుంటున్నాడు, అందుకే బీజేపీలోకి వెళ్ళలేని పరిస్థితిలో విజయసాయిరెడ్డి ఉన్నాడు. అందుకే వ్యవసాయం చేసుకుంటానని పేరుతోటి, ఆ ఏదో లీకులు ఇస్తున్నానని పేరుతోటి, విచారణకు హాజరవుతున్న పేరుతోటి జగన్మోహన్ రెడ్డిని రక్షిస్తూ చుట్టూ ఉన్న వాళ్ళని మాత్రం ఇరికించేసి వాళ్ళు నేరం చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ప సచ్చిరుడు, జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు అని విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సహాయం చేయటం కోసం బయట పనిచేస్తున్నటువంటి ఒక కోవట్టు అనేది మన దీంట్లో అర్థమవుతుంది. అయితే ఎవరికి అనుమానం రాకుండా జగన్మోహన్ రెడ్డి కోటరీ మీద కొన్ని కామెంట్ చేస్తూ, వైసీపీ మీద కొన్ని కామెంట్ చేస్తూ, తనకేదో అవమానాలు జరిగాయని చెప్తూ, తన పదవికి రాజీనామా చేసినట్టు చేసి, అంటే తన మీదకి ఎవరికి తన మీద ఎవరికి అనుమానం రాకుండా చేసుకొని సాక్షిలో ఈయన తిట్టినట్టు, ఈయన మళ్ళీ వాళ్ళని తిట్టినట్టు.
అంటే నువ్వు గిచ్చినట్టుండాలి, నేను నిన్ను కొట్టినట్టు ఉండాలి, నువ్వు నన్ను గిచ్చాలి, నేను నిన్ను కొట్టాలి, ఇద్దరం కలిసి డ్రామాలు ఆడాలి. ఇప్పుడు ఆ డ్రామా ఏమైనా కొనసాగుతుందా అనేటువంటి నాకు అనుమానం కలుగుతోంది. నిజానికి విజయసాయిరెడ్డి చెప్తున్న మాటల ప్రకారం, ఇవాళ విజయసాయిరెడ్డి మాట్లాడుతున్న మాటల ప్రకారం ఇదంతా ఒక గేమ్ ప్లాన్ నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడా కూడా నిజాలు వచ్చినట్టు కనపట్లేదు.
ఓకే,
ఇప్పుడు నాకు డౌట్ అబ్బా, ఏపీ ముఖ్యమంత్రి ఎవడు మొన్నటిదాకా రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారేగా.
జగన్మోహన్ రెడ్డి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎక్సైజ్ పాలసీని విజయసాయిరెడ్డి ఇంటూ ఎట్లా డిసైడ్ చేస్తారు? రాజు కసిరెడ్డి అనే ఒక మామూలు వ్యక్తి ఎక్సైజ్ దందా చేయగలుగుతాడా ముఖ్యమంత్రి తెలవకుండా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తెలవకుండా ఎక్సైజ్ దందా నడిసిద్దా? స్కామ్ నడిసిద్దా? నడిచే అవకాశం ఉంటుందా? నడిస్తే ప్రభుత్వం ఊరుకుంటుందా? ఈ రాజు కసిరెడ్డి అన్నోడు డబ్బులు వసూలు చేసుకుంటా ఉంటే నెలకు అరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోతున్నారు చూస్తుండకుండా. అసలు ముఖ్యమంత్రి తెలియకుండా, ఎక్సైజ్ శాఖ మంత్రి గారు తెలియ మంత్రి గారికి తెలియకుండా ఏదో స్కామ్ జరిగిందనే ఆలోచన రావటమే తప్పు. అదే అలా చెప్పడమే తప్పు, దాన్ని ఎవరు నమ్మరు కూడా. సో కాబట్టి నేరం జరిగింది నిజమే, నాకేం పాపం తెలియదు, అంతా పవనే చేశాడు అని చెప్పినట్టు ఉంది. ఇప్పుడు వీడియో వైరల్ అయ్యి ఏదైనా ఇష్యూ అయిందనుకో, నాకేం తెలుసండి పవన్ అడిగాడు, పవన్ పవన్ అడుక్కున్నాను ఏదో అంటే తను తప్పించుకొని తన నాయకుడిని సేవ్ చేస్తూ మొత్తం రాజు కసిరెడ్డి మీద చెప్పినట్టు ఉంది, అంతే తప్ప ఏమీ లేదు పవన్.
Okay,
అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి శీల శంకించడం, శీలాన్ని శంకించడం అంటారా, ఇక అలా శంకించాల్సిన పరిస్థితి మాత్రం పడింది. విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్న ఒక కోవట్టు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కోసం జైలు పాలయ్యాడు, ఏటూగా ఉన్నాడు. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాడు అంటూ కీలక అనుమానం కలుగుతూ ఉంది.
thank you.